దేవునికి స్తోత్రం అండి. అయ్యగారికి, అమ్మగారికి, మరి కూడి వచ్చిన సేవకులకి, సేవకురాలకి, విశ్వాసులకి, ప్లాట్లో ఉండే కూడా అందరికీ నా హృదయం కొందరండి. ఇది స్వస్థత కూటం అండి. మేము ముకుందపురంలో ఉండగా రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై డిసెంబరు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కాళ్ళు చేతులు బెండు తిరిగిపోతుందండి. అదే పక్షవాతం అండి. ఆ నిమిషంలో దివ్య ఎమ్మటే తండ్రి గారికి ఫోన్ చేసింది, ఫోన్ కలిసిందండి. ఆ ఫోన్ కలక ముందు తిరిగిపోయిన అంతవరకే బెండు అయిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత ఆగిపోయాయండి. ఆ తర్వాత మరి రోజ్మేరీ ఇక్కడ తీసుకొచ్చింది విజయవాడ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఐదో రోజుకి మన తల్లిదండ్రులు వచ్చారండి హాస్పిటల్కి. అప్పుడు వచ్చి ప్రార్థన చేసినప్పుడు, అయ్యా మరి తగ్గిపోద్ది, నువ్వు నడుస్తావు, మరి కూటం పెట్టుకొని మొక్కుబడి చేసుకో, స్వస్థత కూటం మరి పది సంవత్సరం పెట్టుకో, అవి మరి లేచి నడుస్తా ఉన్నారండి. అదే మాట మీద శ్వాస ఉంచి పెట్టుకుంటాను అయ్యా అన్నారు. అయ్యగారు వచ్చారు. తెల్లారిపాటికి గోడ పట్టుకుని చిన్న ఆ కర్ర ఒకటి ఇచ్చారండి హాస్పిటల్లో, అది పెట్టి నడిచానండి. అంతకుముందు నాకంటే ముందు ఉండేవాళ్ళు ఎవరు నడవలేదండి. ఐదో రోజుకే మరి కుటుంబం పెట్టుకుంటాను అన్నాక మొక్కుబడి చేసుకున్నాక తల్లిని మాట్లాడినాక నేను నడిచానండి. అప్పటి నుంచి కూడా ఇక నడుస్తూనే ఉండా. తండ్రి గారి దగ్గర మరి మందులు వాడుకుంటా ఐదేళ్ళు తండ్రి గారే చూశారండి. ఎటు వెళ్ళలేదు, చుట్టాల దగ్గర కానీ అన్నదమ్ములు కానీ ఎవరి దగ్గర వెళ్ళలేదండి. అక్కడ తండ్రి గారే చూశారు, నడిచారు. తర్వాత మరలా ఈ బుడ్డ వాళ్ళు ఎవరు రాలేదు కానీ బుడ్డ మూడు లక్షల దాకా ఖర్చు పెట్టాడు. వాళ్ళ తర్వాత విరేచనాలు దానికి ఒక లక్షన్నర పెట్టాడు. మొన్న కూడా ఈ చెయ్యి ఇరగటం కారణం ఏంటంటే పోయిన నెలలో సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలో కూటం పెట్టలేదండి. కూటం పెట్టడం మేము పెడదాంలే అనుకున్నాం. మేము ఇద్దరం కూడా పోటీ చేసుకున్నాం, నువ్వు పెట్టు నీదే కానీ నాతో అన్నాడు బుడ్డ. నేను అదేంట్రా నువ్వు ఉండా గృహంలో పెడుతున్నాం మేము, మరి మేము సేవ ఎక్కడ ఉండం కదా, నువ్వే పెట్టంటే మా ఇద్దరం పోటీ పెట్టలేదండి. ఇక ఆ తర్వాత నవంబర్లో నవంబరు తారీఖున ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కూటం పెట్టండి, సోఫాలో పడుకున్నామండి. అక్టోబర్ నెలలో ఉపవాస కూటాలు అయిపోయినాయి. మేము ఇక్కడికి వచ్చామండి, నేను రోజు మీరు వచ్చాం. వీళ్ళని చూడటానికి వచ్చి ఆ సోఫాలో పడుకున్నానండి. నాలుగు ఆ మూడున్నర ప్రాంతంలో దర్శనం వచ్చింది. అయ్యగారు వచ్చి, అయ్యా స్వస్థత కూటం పెట్టలేదు కదా, ఉండకూడదు అలాగా, స్వస్థత కూటం పెట్టని అయ్యగారు దర్శనంలో చెప్పాడండి. ఇరవై ఏడో తారీఖు ఈ నవంబర్ ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ పెట్టు కూటమన్నారండి. నేను అదే సరే వెళ్ళి కేంద్ర స్థానంలో పైన ట్యాంకీ కడతా ఉన్నారు కూడా, అక్కడ వెళ్ళి తండ్రి గారిని చెప్పానండి. ఇక అలాగే మర్చిపోయాం. ఎప్పుడైతే కనుక అలా మర్చిపోయామో ఇక డిసెంబర్ నెలలో సుత్తుకోవడం ఉందిగా, అది ముందు మాకు సుత్తుకోవడం ఉంది కదా అని నేను అజాగ్రత్త చేశాను. అజాగ్రత్త చేసేదానికే ఈ సుత్తుకోవడం అయిపోయిన తర్వాత తొమ్మిదో తారీఖు నాడు సుత్తుకోవడం అయిపోయింది. ముకుందపురంలో పెట్టాము, ఆ కూటం బాగానే జరిగింది. పద్దెనిమిదో తారీఖు నాడు మాత్రం మిర్యాలగూడ వెళ్ళి గురకోటం పెట్టి వస్తున్నాగా ప్రియాంక ఇంట్లో ఆ ఆటో, ఆ ట్రాక్టర్ గుద్ది కింద పడేసిందండి. నా మీద పడింది ఆటో, చెయ్యిరిగిందండి. కారణం ఏంటంటే ఈ యొక్క శుద్ధి స్వస్థత కూటం పెట్టకపోవడం కారణం వల్ల ఈ యొక్క నష్టం జరిగిందండి. ఇక నుంచి ఇంకా ఎప్పుడు కూడా ఈ కూటం ఆపమని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను. ఇది నా యొక్క కూటం మీకు తెలియజేస్తున్నాను. ఇదేనండి. మీ అందరికీ వందనాలు. మీ అందరికీ నా కోసం ప్రార్థన చేయండి. ఇంకా చేయి స్వస్థపడాలని, సేవ కోసం, మా కోసం, బిడ్డల వివాహం కోసం జరగాలని ప్రార్థన చేస్తానని మీ అందరిని కోరుతున్నాను, తల్లిదండ్రులను కోరుతున్నాను. మీ అందరికీ వందనాలు.